అధికారులు స్పందించాలి, అధికారులు స్పందించాలి, అధికారులు స్పందించాలి. తిరుమల కాలనీ గోడను వెంటనే
హాయ్ Politikos వ్యూవర్స్, ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని దేవరయాంజాల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం దళిత సమైక్య, తెలంగాణ రాష్ట్ర దళిత సమైక్య ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ కాలనీలో వాళ్ళు వెళ్ళడానికి కానీ రోడ్లు లేవని చెప్పి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎక్కడ కూడా వాళ్ళకు రావడానికి కానీ పోవడానికి కానీ ఇక్కడ రోడ్లు లేవు. అదేవిధంగా ప్రహరీ గోడలు కూడా అడ్డంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు.
Politikos Media, ఎలక్ట్రానిక్ మీడియాకు ముందుగా మా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు బిఎన్ రామ్మోహన్, తెలంగాణ రాష్ట్ర దళిత సమైక్య అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. మా దగ్గర దేవరయాంజాల్ 13వ వార్డు తుమ్మిగూడ మున్సిపాలిటీలో ఈ రోజు కూడా 76 సంవత్సరాలు గడిచిన స్వతంత్రం వచ్చి లేకపోతే రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నాక కూడా ఇప్పటికీ దళితులకు రాకపోకలకు ఇబ్బంది కల్పిస్తూ ఉన్నారు. ఈ తిరుమల కాలనీ అనేది ఒక లేఅవుట్, అన్అథరైజ్డ్ లేఅవుట్. అప్పట్లో 1985 25/8/1985లో అప్పట్లో గ్రామ పంచాయతీ ఉన్న సర్పంచ్ గారి దగ్గర, పీసర్ శ్రీనివాసరెడ్డి గారి దగ్గర లేఅవుట్ మీద సంతకం పెట్టించుకొని 2014లో డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ 452, 53 సర్వే నంబర్లకు సంబంధించి 3 ఎకరాల 39 గుంటలు ఈ యొక్క వ్యవసాయ భూమిని వ్యవసాయరీత కార్యక్రమాలకు ఉపయోగించుకోవడమని చెప్పి 1985లో ప్రామిస్ చేసినందుకు అప్పటి నుంచి కూడా మాకు రాకపోకలకు ఇబ్బంది కల్పిస్తూ ఉన్నారు. ఈ యొక్క పారి కూడా ఏర్పాటు చేయడం వల్ల మాకు దళితులకు రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. మరి మా పట్ల ఈ యొక్క తిరుమల కాలనీ వివక్షత చూపిస్తూ ఉన్నది. మమ్మల్ని ఇప్పటికి కూడా మనుషులుగా గుర్తించట్లేదు. మేము ఎందుకు ఈ ప్రశ్న లేవదీస్తున్నామని అంటే, మొన్న హైడ్రా కమిషనర్ గారికి ఇచ్చి వచ్చినాక కూడా వాళ్ళు పని చేస్తుంటే పనికి ఆటంకం కల్పించినందుకు వాళ్ళ పట్ల మేము నిరసనగా ఈరోజు పాదయాత్రతోని కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తూ ఉన్నాం. మేమేమంటున్నామంటే, అయ్యా మేము కూడా ప్రజాస్వామ్యంలో జీవిస్తూ ఉన్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళను మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడించండి. వాళ్ళకు లేఅవుట్ ప్రకారంగా ఈ రోడ్లు కొన్నారా, ప్లాట్లు కొన్నారా, లేఅవుట్ అంటే ఏంది, ఇక్కడ బేసిక్ కమ్యూనిటీస్ ఉంటాయి, కామన్ ప్లేస్లు ఉంటాయి. మరి మొత్తం కూడా వాళ్ళు చుట్టుపక్కల పారి కూడా పెట్టుకొని ఏర్పాటు చేసుకొని రాకపోకలకు ఇబ్బంది కల్పిస్తుంటే మా పట్ల వివక్ష చూపించినట్టు కాదా అని అడుగుతున్నాం మేము. ఈరోజు స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ పెట్టి ముచ్చింతలకాడ, ఇదేనా సమానత్వం అని అడుగుతున్నాం, ఇదేనా సామాజిక న్యాయం అని అడుగుతున్నాం, ఇదేనా స్వేచ్ఛ అని అడుగుతున్నాం, ఇదేనా స్వతంత్ర సౌరభత్వం అని అడుగుతున్నాం, సోదరభావం అడుగుతున్నాం. ఈ యొక్క రాజ్యాంగంలో రాసుకున్న మన ప్రియంబులర్ గోల్లో ఈ 4 పదాలకు మాకు ఎలాంటి అర్థం లేకుండా పోయింది. మా పట్ల ఇంకా వివక్ష చూపిస్తూ, అంటరాంతనం చూపిస్తూ మమ్మల్ని మనుషులుగా గుర్తించట్లేదు. మా మాదిగ మాల కుటుంబాలను ఈ తిరుమల కాలనీ వెంచర్లకు రావద్దని కూడా వాళ్ళు ఆంక్షలు పెట్టి మమ్మల్ని నిర్ధారించ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇప్పించి మమ్మల్ని గత 5 సంవత్సరాల నుంచి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మేము ఎన్ని వినతి పత్రాలు ఎస్సీ ఎస్టీ కమిషన్కి పెట్టుకున్నాము, రాష్ట్ర మానవ హక్కుల సంఘానికి పెట్టుకున్నాము, జాతీయ మానవ హక్కుల సంఘానికి పెట్టుకున్నాము, ఇక్కడ జిల్లా కలెక్టర్కి పెట్టుకున్నాము, ఇక్కడ ఎంపీడీఓ గారికి పెట్టుకున్నాము, ఇక్కడ ఎంఆర్ఓ గారికి పెట్టుకున్నాము, ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి అయితే 5 మున్సిపల్ కమిషనర్ మారిపోయారు. కానీ వాళ్ళు చట్ట ప్రకారంగా తెలంగాణ మున్సిపాలిటీస్ యాక్ట్ 2019 ఏదైతే చెప్తా ఉందో 137 మరి 185 ఆ చట్టం ప్రకారంగా సక్రమంగా రోడ్లు పాత ఊరుకు కొత్త కాలనీలకు విలీనం చేయాలని కూడా స్పష్టంగా రాసి ఉన్నది. కానీ అది ఏనాడు కూడా వీళ్ళు విలీనం పట్ల వాళ్ళ జాగ్రత్త పడట్లేదు. ఒకసారి రెండు సార్లు వచ్చి అటెంప్ట్ చేయగానే మళ్ళీ కాలనీ వాళ్ళు వచ్చి చెప్పగానే మళ్ళీ మిగతా లోకల్ పెద్ద మనుషులు కొంతమంది చెప్పగానే మళ్ళీ సర్దుమణిపోయి మా ఒక హక్కులను కాదరాస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మాకు ఎందుకు స్వతంత్రం లేదు, మాకెందుకు స్వేచ్ఛ లేదు, మేము ఎందుకు రోడ్లపైన నడవద్దు? ఈ పబ్లిక్ రోడ్లన్నీ కూడా వాళ్ళే మున్సిపాలిటీ కావా, మున్సిపాలిటీ కస్టడియన్ కాదా? మేము ఈరోజు ట్యాక్సులు కడతలేమా అని అడుగుతున్నాం మేము. ఎందుకంటే మున్సిపాలిటీ కమిషనర్ గారు చర్య తీసుకొని వాళ్ళ సిబ్బందిని పెట్టి మొత్తం కూడా ఈ సాఫ్ చేసి ఇచ్చి మాకు సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం బాధ్యత తన పైన ఉందని కూడా మేము ఆయన గుర్తు చేస్తూ ఉన్నాము. మళ్ళీ ఇంకోటి అడుగుతున్నాం మేము, ఈరోజు చుట్టుపక్కల గ్రామంలో అయిన వెంచర్లని కూడా శ్రీ వెంకటేశ్వర వెంచర్ కానీ, శ్రీ మహాలక్ష్మి వెంచర్ కానీ, శ్రీ సదలింగారెడ్డి వెంచర్ కానీ, శ్రీ ఇంకో శ్రీనివాస వెంచర్ కానీ ఇవన్నీ కూడా ఊర్లే విలీనమైనాయి. అక్కడ వాడలో బీసీ కాలనీలలో విలీనమైనాయి. కానీ ఈ ప్రత్యేకంగా ఎస్సీ కాలనీలో దళిత వాడకు వచ్చినప్పుడు మాత్రమే ఎందుకు దీన్ని వివక్షత గురి చేస్తూ ఉన్నారని అడుగుతున్నాం. ఎందుకంటే మాదిగలు మాలలు మనుషులు కారా అని అడుగుతున్నాం మేము. దళిత సమాఖ్య ఒకటే పోరాటం చేస్తుంది. మా ఒక దళితుల హక్కుల పట్ల పోరాటం మాది ఎందుకు ఉందంటే ఆకలి అస్పృశ్యతపై పోరాటం, ఆత్మగౌరవం, హక్కుల అధికారం అనే లక్ష్యంతో మేము దళిత సమాఖ్య పోరాటం చేస్తున్నాం. కనుక మేము ఇప్పటికీ కనపడుతున్న వివక్షత ఇది కనిపించే వివక్షత అని మేము చెప్తా ఉన్నాం. ఈ వివక్షత పట్ల మాకు దూరం చేసి ఈ ఆర్టికల్ 17 ఏదైతే ఉందో, ఇవాళ SC ST atrocities act, prevention of atrocities act 1989 ప్రకారంగా ఈ యొక్క BNS section 132 ప్రకారంగా ఈ హైడ్రా అధికారులను, మున్సిపల్ అధికారులను ఎవరైతే అడ్డుకున్నారో తిరుమల కాలనీ వాళ్ళ పైన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయించి వాళ్ళను చర్య తీసుకోవాలని కూడా మేము కోరుకుంటూ మేము మా వైపు తెలంగాణ దళిత సమాఖ్య నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా మిత్రులందరూ కూడా ఈరోజు నాతో పాటు కుటుంబ సభ్యులు, నా దళిత కాలనీ వాసులు, మాదిగ మాల కుటుంబస్తులందరూ కూడా మాతో పాటు ఉన్నారు. వీళ్ళందరి కోరిక కూడా ఒకటే, మాకు రోడ్లు విలీనం చేయించాలి, ఎందుకు చేయించట్లేదని కమిషనర్ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు పాదయాత్రతో కమిషనర్ గారికి వెళ్ళి ఈ యొక్క వినతి పత్రం ఇవ్వాలని కూడా మేము నిర్ణయించుకొని ఇప్పుడు పాదయాత్ర చేసుకొని వెళ్తున్నాము. మీరందరూ కూడా Politikos ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీడియా మాకు కవర్ చేసి మా ఒక సామాజిక అంశాన్ని మీరు ప్రజలకందరూ కూడా తెలియజేస్తున్నారని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మరొకసారి మీ అందరూ కూడా జైబీలు చేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.
నా పేరు ఎన్ రాణి, మాది ఎస్సీ కాలనీ. అక్కడ మాకు రోడ్డు కావాలని మేము కొట్లాడుతున్నాం చాలా రోజుల నుంచి. అక్కడ మేము బయటికి వెళ్ళాలంటే కూడా చాలా కష్టం ఉంది. అక్కడ ఎన్నో ప్రమాదాలు కూడా జరిగినాయి మాకు. అక్కడ మా పాప కరెంట్ షాక్ వచ్చింది. అక్కడ మేము అక్కడ ఆమెను ఎత్తుకొని పోవాలంటే కూడా చాలా కష్టమవుతుంది. రోడ్డుకి వెళ్ళాలంటే ఎవరైనా చనిపోయినా కానీ మేము ఇక్కడ నుంచి అక్కడ రోడ్డుకి వెళ్ళాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. మాకు రోడ్డు కావాలని కోరుచున్నాము. మరి ఎన్నో సంవత్సరాల నుంచి మరి మా యొక్క భర్త కానీ ఇక్కడ మాకు పెద్దలు కానీ అందరూ ఎంతగానో కొట్లాడుతుర్రు, రోడ్డు ఇస్తలేరు. మాకు రోడ్డు కావాలని కోరుచున్నాము.
నా పేరు ఎన్ శ్రీనివాస్ అండి, నానిగల శ్రీనివాస్, దేవరయాంజాల్ గ్రామం ఉంటా. 13వ నంబర్ వార్డ్ నంబర్లో ఉంటాను. నా ఇల్లు ఇక్కడనే ఉంటుంది. మా యొక్క బాబుకు యాక్సిడెంట్ అయింది దాదాపు ఒక 3 సంవత్సరాల కింద. హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే అంబులెన్స్ లేదు, అంబులెన్స్ రానికి స్థలం లేదు, ఒక బండి రావాలంటే స్థలం లేదు. అయితే 5 సంవత్సరం మేము పోరాడుతున్నాం, మాకు రోడ్డు విలీనం కావాలని అని కొట్లాడుతున్నాము. కానీ ఈ రోడ్డు ఇంతవరకు తీస్తలేరు. కమిషన్ దగ్గరికి వెళ్ళాము, మున్సిపల్ చైర్మన్ దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళాము, కానీ రోడ్డు మాత్రం తీయడం లేదు. మేము ఒకళ్ళని చనిపోతే అక్కడ పోవాలంటే 3 రోజులు ఇంట్లో ఉండవలసిన పరిస్థితి ఉంది. 3 రోజులు ఇంట్లో ఉన్నాం మేము. ఎవరైనా పక్క వాళ్ళు చనిపోయింటే మాకు దారి లేదు పోవాలంటే, ఎక్కడ పోలేదు, ఏం చేయాలో అర్థం కాక 3 రోజులు ఇంట్లో ఉన్నాం. కానీ దయచేసి ఒక పరిహారం కూడా తీసేయాలని మనం చేస్తున్నామండి.
దీనిని వెంటనే తొలగించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము Politikos Media ద్వారా కోరుకుంటున్నాం. వారికి న్యాయం చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మా Politikos Media ద్వారా మేము కోరుకుంటున్నాం. కెమెరామెన్ సుధాకర్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.